మనకు కస్టమర్ కి చాలా డిమాండ్ అయిన ఐటమ్ ఇది చూడండి, ఎంత బాగుంది, స్మూత్ గా ఉంటది, బాగుంటది, ఎక్సలెంట్ ఉంటది. పళ్ళు చూడండి ఎంత బాగుంది, ఎంత యూనిక్ గా ఉంది. ఇది చూడండి, ఇది బార్డర్ వచ్చి మొత్తం వీవింగ్ అనేది వస్తది. ప్రతి ఒక్క సారీలో జరీ అనేది ఒక్కటి రాదండి, అంత వీవింగ్ వస్తది. ఇది చూడండి ఎంత బాగుంది దీని పళ్ళు అనేది. 630 కట్ అనేది కంపల్సరీ వస్తది మీకు. ఇది పళ్ళు వచ్చి ఇలా వస్తదండి, ప్యూర్ మహేశ్వరి వస్తది మనకు. క్వాలిటీ పరంగా అయితే సూపర్ గా ఉంటది. మీరు హాయ్ హలో ఫ్రెండ్స్, స్వాగతం సుస్వాగతం Nemawari silk mills కి వన్స్ మోర్. ఈ రోజు నేను చూపించే వెరైటీ ఏమనుకుంటున్నారా? మన మహేశ్వరి సిల్క్. మహేశ్వరిలో వచ్చి మనకు నేమవరిలో వచ్చి 90 డిజైన్స్ అనేది ఏబుల్ గా ఉంది. పర్టికులర్ మహేశ్వరిలో 295 నుంచి మన దగ్గర స్టాక్ అనేది ఏబుల్ గా ఉంటది. ఓన్లీ హోల్సేల్ రేట్ గానే లభిస్తుంది మీకు. మినిమం ఆర్డర్ వచ్చి 15 నుంచి 20 వేలకు ఉంటది. మీకు సింగిల్ పీస్ కి ప్లీజ్ దయచేసి కాల్ చేయకండి. మీకు ఏమైనా స్టార్ట్అప్, కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు, అది మీరు ఏమైనా ఐడియాస్ గురించి మీరు ఎప్పుడు కానీ మాకు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఇది వచ్చి మనకు వచ్చి బ్లౌజ్ అండి. మీకు ఇది పళ్ళు వచ్చి ఇలా వస్తదండి, ప్యూర్ మహేశ్వరి వస్తది మనకు. క్వాలిటీ పరంగా అయితే సూపర్ గా ఉంటది, మీరు డౌట్ పడడం అవసరం లేదు. 630 కట్ అనేది కంపల్సరీ వస్తది. ఈ లెంత్ అండ్ ఈ లెంత్ కరెక్ట్ ఉంటది మనకు, నేమవరిలో తక్కువ అనేది ఉండదు. ఇంకో డిజైన్ వచ్చి ఇది చూడండి ఎంత బాగుంది, సూపర్ గా ఉంటది. ఇప్పుడు దగ్గర దగ్గర క్రిస్మస్ కూడా వస్తుంది మనకు, క్రిస్మస్ కూడా యూజ్ అవుతుందండి. ఇది చూడండి, ఇది వచ్చి మనకు బ్లౌజ్. దీన్ని సారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదంతా మొత్తం వీవింగ్ అనేది వస్తుంది చూడండి ఎంత బాగుంది. ఇది మొత్తం జరీ కాదండి, ఇది మొత్తం వచ్చి వీవింగ్ వస్తది. మన ప్రతి ఒక్క సారీలో జరీ అనేది ఒక్కటి రాదండి, అంత వీవింగే వస్తది. చూడండి ఎంత బాగుంది, దీని పళ్ళు అనేది ఎక్సలెంట్ గా ఉంది. ఇది చూడండి నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇది చూడండి ఎంత బాగుంది, సూపర్ గా ఉంది అండి, భలేగా ఉంది. మన మహేశ్వరిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. మన నేమావరి వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు ఓన్ గా, ఎక్కడ దొరకదు ఇలాంటి స్టాక్, ఓన్లీ నేమవరిలోనే ఏబుల్ గా ఉంటది. మన ప్రతి ఒక్కటి బోటిక్ స్టైల్ అనేది ఉంటది. ఆన్లైన్ టెస్ట్ బయట దొరకదు, ఓన్లీ నేమవరిలో. మీకు పర్టికులర్ ఏదైనా మీకు నచ్చిన బయట ఉన్న ఫొటోస్ కూడా పంపించండి. మాకు పర్టికులర్ ఇలాంటి డిజైన్ కావాలి సార్ అని చెప్పండి, కంపల్సరీ మనం త్రూ ఫ్యాక్టరీ అనేది ప్రింట్ చేసి ఇస్తాము మీకు ప్రతి ఒక్క డిజైన్ అనేది. ఎందుకంటే మన ఓన్ ఫ్యాక్టరీ కాబట్టి మీకు ఎలాంటి డిజైన్ కావాలి అన్నా మనం ఏబుల్ గా చేసి ఇస్తాము. ఈ పళ్ళు చూడండి ఎంత బాగుంది, ఎంత యూనిక్ గా ఉంది. ఇది చూడండి, ఇది బార్డర్ వచ్చి మొత్తం వీవింగ్ అనేది వస్తది. మనకు డిజిటల్ ప్రింట్ లో కావాలి అన్నా ఏబుల్ గా ఉంటది మహేశ్వరి. ఇది చూడండి, ఇది చాలా ట్రెండ్ గా ఒక్కొక్క కస్టమర్ అయితే 90 పీసెస్ సెట్స్, కలర్ చార్ట్ వచ్చి 6 పీస్ల సెట్ వస్తదండి. మనకు కస్టమర్ కి చాలా డిమాండ్ అయిన ఐటమ్ ఇది చూడండి ఎంత బాగుంది, స్మూత్ గా ఉంటది, బాగుంటది, ఎక్సలెంట్ ఉంటది. ఇది కట్టుకుంటే కట్టుకున్నట్టే ఉంటది. ఇది పళ్ళు చూడండి ఎంత బాగుంది, సూపర్ గా ఉంది. ఎందుకంటే లైట్ వెయిట్ గా ఉంటది మనకు సారీ అనేది. ఇది చూడండి, ఇది మహేశ్వరిలో, దీనిలో వచ్చి పళ్ళు ఏంటిది అనుకుంటున్నారు, మనకు డిజిటల్ ప్రింట్ లో వస్తది. యాక్చువల్లీ ఇది చూడండి ఎంత బాగుంది.
ఈ లేడీని చూస్తున్నారా, రియల్ గా మనం ఆర్ట్ చేసినట్టుగా ఉంది కదా, అంత ఫీల్ గా. ఇది కట్టుకుంటే ఇప్పుడే మనకు యాక్చువల్లీ రియల్ గా లేడీ కూర్చున్నట్టుగా అనిపిస్తుంది కదా. ఆల్రెడీ ఇది కట్టుకుంటే దాని లుక్ అనేది మనకు అర్థమైపోతది. ఇది చూడండి, ఇది వచ్చి మనకు పళ్ళు వస్తది, ఇది వచ్చి బ్లౌజ్ వస్తది, మనకు కాంట్రాస్ట్ వస్తది దీనికి. ఇంకొకటి వచ్చి ఇది చూడండి, ఇది మొత్తం ఫ్యాబ్రిక్ మొత్తం మహేశ్వరి వస్తది. మీరు మ్యామ్ ఫ్యాబ్రిక్ చెప్తలేరు అనుకుంటున్నారా? ఫ్యాబ్రిక్ వచ్చి మొత్తం టోటలీ మహేశ్వరి సారీస్ ఈ రోజు మీ ముందటికి తీసుకొచ్చాను. ఇది చూడండి, ఇది వచ్చి బ్లౌజ్ అండి మనకు. దీన్ని పళ్ళు వచ్చి ఇది చూడండి ఎంత బాగుంది, దీన్ని యూనిక్ గా ఉంటది, ఎక్సలెంట్ గా ఉంటది. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది మొత్తం వచ్చి ఏం డిజైన్ అనుకుంటున్నారా? మొత్తం ఎలిఫెంట్ డిజైన్ అనేది పళ్ళులకు వచ్చిందండి. ఎంత బాగుంది, సూపర్ గా ఉంది. ఇది చూడండి, ఇంకో డిజైన్ వచ్చి ఇది చూడండి, మన మహేశ్వరిలో చాలా ఫ్లవర్ లో కావాలన్నా ఫ్లవర్ లో, ప్రింట్స్ లో కావాలంటే ప్రింట్స్ లో, ప్రతి ఒక్క ప్రింట్ లో కావాలి అంటే ప్రతి ఒక్క ప్రింట్ లో ఏబుల్ గా ఉంటది. మనకు పీచ్ వైలో కావాలంటే పీచ్ వైలో. ఇది వచ్చి చూడండి పళ్ళు వస్తది, ఇది వచ్చి బ్లౌజ్ రన్నింగ్ వస్తదండి దీనికి. దీనికి చూడండి, ఇది చాలా ఇప్పుడు హల్దీ రసమ్స్ కూడా వస్తున్నాయి, దగ్గర దగ్గర పెళ్లిళ్ళకు కూడా వస్తున్నాయి. లైట్ వెయిట్ కావాలి అంటే ఇలాంటి కలెక్షన్ అనేది తీసుకోండి. మనకు బిజినెస్ పరంగా కొత్తగా స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు కదా, వాళ్ళకైతే ఇది సూపర్ అవకాశం అని ఉంటదండి. ఎందుకు అవకాశం అంటున్నారు కదా, మనకు మహేశ్వరి వచ్చి మార్కెట్ ప్రైస్ వచ్చి 1500 1600 అండి. మన నేమావరిలో వచ్చి 295 నుంచి స్టార్టింగ్ రేట్. యాక్చువల్లీ మన నేమావరిలో వచ్చి క్వాలిటీ పరంగా అయితే సూపర్ గా ఉంటది, 100% జెన్యూన్ ఉంటది. మీరు ఏది సెలెక్షన్ చేస్తే అదే వస్తది కంపల్సరీగా. ఏదైనా చాలా మంది అంటున్నారు అజ్మేరాలకు వెళ్ళాము, ప్రాంజల్లకు వెళ్ళాము, అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళకండి, ఎందుకంటే వాళ్ళందరూ ట్రేడింగ్ చేస్తారు. ఓన్ మ్యానుఫ్యాక్చర్ వచ్చి వాళ్ళకు ఒకసారి మీరు మీకు ఎలాంటి టేస్ట్ కావాలి అలాంటి ఫోటో పెట్టి మాకు ఇలాంటి సారీస్ కావాలి అని అడగండి, ఇవ్వరు. ఎందుకంటే మా దానిలో ఉండేదే తీసుకోండి అంటారు, ట్రేడింగ్ వాళ్ళు అంతే అంటారు. కానీ మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మీరు ఏది అడిగితే అదే కంపల్సరీ మనం మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తాం మీకు. పర్టికులర్ డిజైన్ అనేది మన మిల్లులో అనేది తయారు చేసి ఇస్తాము. ఇది వచ్చి మనకు పళ్ళు అండి. ఇది చూడండి ఎంత బాగుంది, సూపర్ గా ఉంది కదా. చాలా మంది అలానే అంటారు, ఆహా మాదే మ్యానుఫ్యాక్చర్ అలా కేసరియా కానీ చాలా Surat లో చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయి, కానీ పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్లు ఉన్నాయి, అంత మ్యానుఫ్యాక్చర్స్ కాదంటే ట్రేడింగే చేస్తారు. ఎందుకు అంటే తెలుగోడు తిక్కోడు అంటారు కదా, తెలుగోనికి ఏం చెప్తే అది ఓకే అంటే ఓకే. అసలు మీరు చూడండి ఒకసారి రియల్ గా మీరు Surat కి రండి, విజిట్ చేయండి. నేను అంటలేను మా షాప్ కి రావాలని, చాలా ఉన్నాయి, ప్రతి ఒక్క షాప్ కి వెళ్ళండి, విజిట్ కాండి.
వాళ్ళ క్వాలిటీ మన క్వాలిటీ రెండు బేస్ చేయండి. ఎక్కడ బాగుంది మీకు కస్టమర్గా మీకు ఇదే పర్టికులర్ నాకు ఇదే డిజైన్ కావాలని బయటికి వెళ్ళండి, ఏబుల్గా ఉండదు. మన నేమవారిలో ఏబుల్గా ఉంటది. ఎందుకు ఏబుల్గా ఉంటది అంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మన దగ్గర ఏబుల్ గానే ఉంటది. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి మనకు బ్లౌజ్. ఇది చూడండి మొత్తం పీచ్ why with lotus flowers వస్తాయి చూడండి ఎంత బాగుంది. కింద వచ్చి పీచ్ why వస్తది, పైన వచ్చి ఫ్లవర్స్ వస్తదండి. ఇది చూడండి, ఇది మహేశ్వరిలో ఇంకొకటి వచ్చి జింక డిజైన్ అండ్ బటర్ఫ్లై. ఎంత ఉంది, ఎంత బాగుంది అంటే భలేగా ఉంది కదా. డిజైన్స్ అయితే చాలా బాగుంటది. ఎందుకు బాగుంటాయి అంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చర్, మనకి ఏది ట్రెండ్ ఆన్లైన్ లో ఏది ట్రెండ్ గా అనిపిస్తే కస్టమర్ డిమాండ్ ఎలా ఉంటే మన దగ్గర అనేది ఏబుల్ గా ఉంటది. ఇది చూడండి దీని పళ్ళు అనేది ఎంత యూనిక్ గా ఉంది. మన అబ్బాయిలు మిల్లులో ప్రిపేర్ చేస్తారు కదా సారీస్, ఎంత కష్టపడుతున్నారు తెలుసా. మీ ముందటికి చాలా థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ముందటికి తీసుకురావడానికి. ఎందుకంటే మన కస్టమర్ కి ఏ డిమాండ్ ఉంటే అది కంపల్సరీ అందుబాటులో తీసుకురావాలని కోరుకుంటున్నాను. సరే అండి, ఈ రోజు వీడియో ఇంతే అండి, ముగిస్తున్నాను. Thank you.